మా షబీర్ అలీ రేవంత్ రెడ్డి గారిని పొగిడాడు. ఏమన్నాడు? వచ్చే పదేళ్ళు రేవంత్ రెడ్డి గారే అని చెప్పి, వచ్చే పదేళ్ళు రేవంత్ రెడ్డి గారే అని చెప్పి. షబీర్ అలీకి గుర్తు చేస్తున్నా, నలుగురు రెడ్లు మంత్రులు ఉన్నారు కదా, ఒక ముస్లిం మంత్రి ఎందుకు లేకుండా పోయిండు? నలుగురు రెడ్లు మంత్రులు ఉన్నారు కదా, ఒక ముస్లిం మంత్రి ఎందుకు లేకుండా పోయిండు? నిన్నటి కేసీఆర్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి అన్న మహమ్మద్ అలీ ఉన్నాడు కదా, ఆత్మవంచన ఎందుకు చేసుకుంటావు షబీర్ అలీ? అస్తిత్వాన్ని ఎందుకు కోల్పోతావు షబీర్ అలీ? ఆత్మవంచన ఎందుకు చేసుకుంటావు? అస్తిత్వాన్ని ఎందుకు కోల్పోతావు? ఇప్పుడే వాస్తవానికి కారణాలు ఏమైనా డెబ్బై శాతం పైగా ముస్లింలు కాంగ్రెస్ కోట్లేసింది అంటుండ్రు కదా. ముస్లిం పిల్లల స్టేట్మెంట్ చూస్తున్నా నేను, మెజార్టీ ముస్లింలందరూ కాంగ్రెస్ కోట్లేస్తేనే గెలిచిందని చెప్పి. మెజార్టీ ముస్లింలందరూ కాంగ్రెస్ కోట్లేస్తే కాంగ్రెస్ గెలితే మరి ముస్లింలో ఒక మంత్రి ఎందుకు లేడు? నిన్నటి గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, నిన్నటి కేసీఆర్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా.